హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. బ్రహ్మ ముహూర్తం ఇలా చేస్తే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ పనులు చేస్తే మీరు పట్టిందల్లా బంగారమే. ప్రతిరోజు శుభముహూర్తాలు, దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో బ్రహ్మ ముహూర్తం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఒకటవది, బ్రహ్మ ముహూర్తం హిందూ మతంలో పవిత్రమైన సమయం. ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తంలో ఏ పని తలపెట్టినా విజయం తథ్యం అంటారు. అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి తెలుసుకుందాం. తెల్లవారుజామున మూడు ముప్పై నిమిషాల నుంచి ఐదు ముప్పై నిమిషాల మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని. బ్రహ్మ ముహూర్తం సమయంలో మనం అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయవచ్చు. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువ. వాస్తు ప్రకారం ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తితో మనం ఏదైనా పని చేసినప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బ్రహ్మ ముహూర్తంలో చేయవలసిన పనులు: ఒకటవది, ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఓంకారంను ఇరవై ఒక్క సార్లు స్మరించాలి. రెండవది, దాని తర్వాత ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానం మరియు శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మూడవది, తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది అని నమ్మకం కాబట్టి తులసి మొక్కకు ఎల్లప్పుడూ నీటిని పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే విష్ణు మంత్రాన్ని జపించండి. ఇలా చేసి నిత్యం మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం ఉంటుంది. నాలుగవది, రోజు ఉదయాన్నే స్నానం చేసి రాగి పాత్రలో నీళ్లు తీసుకుని అందులో పూలు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు చుట్టుముట్టవు, చాలా సమస్యలు దూరం అవుతాయి అంటారు. ఐదవది, ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర నెయ్యి దీపం వెలిగించితే సకల దేవతలు సంతోషిస్తారు అని నమ్మకం. అలాగే రోజు ఇలా దీపం వెలిగించడం వల్ల ఇంటిలోని వాస్తు దోషాలు తొలగిపోతాయంట. బ్రహ్మ ముహూర్తం విశిష్టత. బ్రహ్మ ముహూర్తంలో ఏ పని ప్రారంభించిన విజయం మనదే. దేవతలు భూలోకానికి దిగి వచ్చే సమయంని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్త సమయంలో లక్ష్మీదేవి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే అదృష్టం క్షణాల్లో మారిపోతుంది. బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత. విద్యార్థులు బ్రహ్మ ముహూర్త సమయంలో చదువుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే రాత్రి విశ్రాంతి తీసుకున్న తర్వాత మనం ఉదయం లేచినప్పుడు శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్త మత పౌరాణిక ఆచరణాత్మక అంశాల ద్వారా ప్రయోజనాలను తెలుసుకుంటారు. ఈ శుభ సమయంలో ప్రతిరోజు మేలుకొనడం ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. తెల్లవారుజామున ఇంటిని శుభ్రం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం. బ్రహ్మ ముహూర్తం సమయంలో తులసి మొక్కకు నీరు పోయడం మంచిది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. జ్ఞాపక శక్తి బాగా పెంచుకుంటారు. ఆయుర్వేదం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో నడవడం వల్ల శరీరంలో సంజీవని శక్తి ప్రసరిస్తుంది. ఈ సమయంలో ప్రవహించే గాలిని అమృతతుల్యంగా పరిగణిస్తారు. బ్రహ్మ ముహూర్తం గురించి సద్గురు ఏమన్నారంటే, బ్రహ్మ ముహూర్త సమయంలో మెలటోనిన్ స్టేబుల్గా ఉంటుంది. ఈ సమయంలో కార్టిస్టాల్ ఎక్కువగా విడుదల అవడం వల్ల ఒత్తిడి తగ్గించుకునేందుకు ఉపయోగపడుతుంది. ఈ సమయంలో విద్యాభ్యాస చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో చాలామంది తమ ఆధ్యాత్మిక ప్రక్రియ చేపట్టాలని అనుకుంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే సృష్టికర్త సమయం. ఈ సమయంలో మీరు చేపట్టే పని ఏదైనా విజయం సాధిస్తుందని చెప్పుకొచ్చారు. ఇది అపారమైన శక్తికి మూలంగా పరిగణిస్తారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.